రెండు వారాలు అవుతుంది చికెన్ తెచ్చి. మా పిల్లలకి ఏదో కొంపలు మునిగిపోయినట్టు చికెన్ తెస్తావా లేదని ఒకటే రాద్దాంతం ఇంట్లో. ఇది వాళ్ళ తప్పు కాదబ్బా, ఇది మా తప్పే అనమాట. ఇది పుట్టుకతో వచ్చిన అలవాటు అనమాట. ముక్కలైంది ముద్ద దిగదు మన వాళ్ళకి. అయితే ఈ రోజు నా స్టైల్లో కనుక చాలా వెరైటీగా అయితే చికెన్ చేయబోతున్నాను. ఇంతకుముందు చాలా వీడియోస్ చూసారులే నా ఈ చికెన్ వీడియోలు. కాకపోతే నేనైతే ఇది బాయిల్ చేయట్లేదు, చికెన్ని పచ్చిగా ఉండేదాన్నే చేస్తున్నాను. చాలా టేస్టీగా కూడా ఉంది, ఒకసారి ట్రై చేయండి. నా లైఫ్ స్టోరీ గురించి పెట్టాను కదా, చాలా మంది కనెక్ట్ అయ్యారు. ఎక్కడెక్కడో తగులుతున్నాయి గీత నువ్వు మాట్లాడుతుంటే కాల్ చేసి మరీ అడిగారు. మధ్య ఒక అక్క పరిచయం అయిందని చెప్పాను కదా, పక్కింటి లక్ష్మి అక్క. ఆ అక్క అయితే నిన్న వచ్చి ఒక మాట అడిగింది, గీత మా మేనత్ గురించి ఒక స్టోరీ చెప్తావా అని చెప్పని అడిగింది. అమ్మ తల్లే నీకు నమస్కారం అమ్మ, నా వీడియోలు నా మానాన్ని నన్ను చేసుకొని నన్ను లాగవాకండి అన్నాను. అక్క ఒకటే చెప్పింది, సీరియస్ గానే చెప్తున్నాను, మా మేనత్త కొంతమందికి అన్నం పెట్టింది, బాగా బతికింది, ఎకరాలు ఎకరాలు సంపాదించింది, కానీ ఇద్దరు కొడుకులు, కొడుకులైనా కూడా తృప్తి లేకుండా చివరి రోజుల్లో అన్నానికి అలమటించి చనిపోయిందని చెప్పి చాలా బాధపడింది అనమాట. మనకు అసలే కూసంత సానుభూతి ఎక్కువ కదా, నాకైతే నిజంగానే కళ్ళలో నీళ్ళు తిరిగింది. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అనిపించింది. వాళ్ళందరితో పోల్చుకుంటే మా నాన్న చాలా బెటర్ అనిపించింది లేండి. బాగా బతికిన వాళ్ళకి కష్టాలు అంటారు ఇవే. మరి వీడియో నచ్చి.